ఏపీలో మరోసారి రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం కూడా ఖరారైంది. అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు పేరు ఖరారైపోయింది. తొలి రోజున ప్రొటెం స్పీకర్గా బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. జగన్ ఈ సమావేశాలకు హాజరవుతారా లేదా అనేది చర్చ సాగుతున్న సమయంలో ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ నేతలకు ప్రతిపక్షంగా భవిష్యత్తు కార్యాచరణ నిర్దేశించారు. ఈ రోజు రేపు జగన్ కీలక సమావేశాలకు నిర్ణయించారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో విస్తృత స్థాయి సమావేశాన్ని ముందుకు జరిపారు. ఇరవై రెండుకు బదులుగా ఈ నెల ఇరవైనే విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలని డిసైడ్ అయిపోయారు. ఇటీవల గెలిచిన ఎన్నికల్లో ఎమ్మెల్యేలు, పోటీ చేసిన అభ్యర్థులు ఈ సమావేశానికి హాజరవుతారు. అలాగే పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులు మినహా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. ఇక పార్టీ అధ్యక్షుడు వీరికి దిశానిర్దేశం చేయబోతున్నారు. అసెంబ్లీకి హాజరు కావాలన్న జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయించుకున్నారు. అయితే ప్రతిపక్ష హోదా దక్కదనే ప్రచారం కూడా ఉంది. కేవలం పదకొండు సీట్లకే పరిమితం కావడంతో జగన్కు సభలో ఇచ్చే సీటింగ్ పైన ఆసక్తి ఉంది. అయితే జగన్ పార్టీ ముఖ్యులతో కీలక వ్యాఖ్యలు చేశారు. సభలో తమకు మాట్లాడే అవకాశం ఇవ్వరని అభిప్రాయపడుతున్నారు. అధికారంలో ఉన్నవారు ఎలా వ్యవహరించినా ప్రజల వాయిస్ వినిపించేందుకు సభలో అన్ని ప్రయత్నాలు చేద్దామని పేర్కొన్నారు. అదే సమయంలో చంద్రబాబు తాను ఇచ్చిన హామీలు ఎలా అమలు చేస్తామని చెబుతున్నారని, కొంత సమయం ఇద్దామని జగన్ వ్యాఖ్యానించారు. చంద్రబాబు ప్రభుత్వానికి నిర్దేశించిన సమయం తర్వాత ప్రజల తరపున వాయిస్ వినిపిద్దామని పేర్కొన్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను వేచి చూద్దామని చెప్పుకొచ్చారు. ఇక సీట్ల సంఖ్య కంటే వచ్చిన ఓట్లను గుర్తించుకోవాలని పార్టీ నేతలకు సూచించారు. పార్టీ క్యాడర్ పైన దాడులు జరుగుతున్నాయని నేతలంతా వారికి అండగా నిలవాలని నిర్దేశించారు. అసెంబ్లీ సమావేశాల తర్వాత జగన్ పులివెందుల పర్యటనకు వెళ్లనున్నారు. అయితే సభలో జగన్తో అధికార పార్టీ వ్యవహార శైలి ఎలా ఉంటుంది, జగన్ ఏం చేయబోతున్నారనేది ఇప్పుడు రాజకీయంగా ఆసక్తి పెంచుతుంది.